హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన recipe పూరి. ప్రతి పూరి పొంగాలన్నా, నూనె లాగకుండా ఉండాలన్నా, అలాగే కర్రీ అయితే అచ్చం హోటల్లో తిన్న టేస్ట్ రావడానికి ఒకసారి నేను చూపిస్తున్న ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. కర్రీ చూస్తున్నారు కదండి, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అలాగే పూరీలు కూడా మీకు చక్కగా అన్నీ పొంగుతాయండి. ఒకసారి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ పూరి అందులోకి కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము పూరి కోసమైతే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గిన్నెతోటి ఒక 4 గిన్నెల వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం కర్రీలో వేస్తాం కదా, సో కొంచెం తగ్గించి అయితే జస్ట్ పావు టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 4 స్పూన్లు, చిన్న స్పూన్ తోటి ఒక 4 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి పూరీకి, అప్పుడే మీకు పూరీలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు వేసిన నూనె ఈ పిండికి బాగా పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొంచెం నలిపినట్లుగా అంటే రబ్ చేస్తున్నట్లుగా పిండిని అయితే కలుపుకోవాలి. పట్టుకుంటే మనకి పిండి కొంచెం మనకి హోల్డ్ అవ్వాలండి, అప్పుడు వేసిన నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. ఇలాగ పిండి వేసిన ఆయిల్ బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగిన నీళ్లు వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి చపాతీ పిండి కంటే కూడా ఈ పిండి కొంచెం మనకి సాఫ్ట్గా ఉండాలండి. అలాగని లూజుగా ఉండకూడదు. లూజుగా ఉంటే ఆయిల్ లాగేస్తాయి. పిండిని మనం ఎంతసేపు మర్దన చేసుకుంటే మనకి పూరీలు అంత సాఫ్ట్గా అంత చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోండి. ఒక 10 నిమిషాల పాటు బాగా నీట్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఈలోపు పిండి నానుతూ ఉంటుంది. మనకి ఈలోపు కూర కూడా తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొన్ని ఎండుమిర్చీలు కూడా వేసుకుని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ నూనెలో అల్లం బాగా ఫ్రై అయితే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మీడియంగా ఉండే ఉల్లిపాయలను అయితే ఒక 4 వరకు తీసుకున్నానండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే కారం కోసం అయితే ఇందులో మనం అస్సలు కారము అంటే ఎండు కారం వాడమండి. ఇలా పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగని కర్రీ స్పైసీగా ఉండదండి, మీడియంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపిన తర్వాత క్యారెట్ కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే పచ్చి బఠానీ ఉంటే కూడా వేసుకోవచ్చు అండి. ఒక్క క్యారెట్ని అయితే ఇలాగ చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టకుండా ఇలాగ ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలాగ మూత తీసి కలుపుకుంటూ ఉల్లిపాయలను చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక 50% బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగిన నీళ్ళు వేసుకోండి. నేనైతే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసాను నేను తీసుకున్న క్వాంటిటీకి.
ఇలా నీళ్లు వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఆలు, ముందుగానే ఆలూనైతే ఒక 2 కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇలాగ ఉడికించుకున్న ఈ ఆలు పొట్టు తీసేసి కొంచెం ఇలాగ నలిపినట్లుగా వేసుకోండి చేత్తోనే. రెండైతే సరిపోతాయండి మీడియం సైజు ఉల్లిపాయ బంగాళదుంపలు. వాటిని వేసేసి ఒకసారి కలిపేసి ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇలాగ ఒక చిన్న గిన్నెలోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని కొన్ని వాటర్ వేసేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి స్టవ్ మీద కర్రీ ఉడుకుతూ ఉంటుంది కదండి, ఇది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఉల్లిపాయ అనేది బాగా ఉడికిందో లేదో. కొంచెం లైట్గా మనకి కొంచెం క్రంచీగా ఉండాలి ఉల్లిపాయ, మరీ టూ సాఫ్ట్గా ఉడికిపోకూడదు. ఇలాగ ఆనియన్ బాగా ఉడికిన తర్వాత అయితే మనం కలిపెట్టుకున్న ఈ శనగపిండి నీళ్లు వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాల పాటు కొంచెం ఆ కర్రీ చిక్కబడేదాకా దగ్గరకు పడి ఉడికిందాకా ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, మనకి పూరీలోకి కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలాగ చేసి చూడండి కర్రీ అయితే. ఇప్పుడు మనకి కర్రీ ప్రిపరేషన్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము పూరీ తయారు చేసుకుందాము. మనకి ఒక పావు గంట 20 నిమిషాలు పడుతుందండి ఈ కర్రీ ప్రిపేర్ అవ్వడానికి. ఈలోపు మనకి పిండి కూడా చక్కగా నాని ఉంటుంది. అయినా కూడా ఒకసారి మరలా ఒక 2-3 నిమిషాల పాటు పిండిని బాగా ఇలాగ నీట్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు కావలసిన సైజులో పిండి తీసుకొని ఇప్పుడు చపాతీ పెట్టి తీసుకొని ఈ విధంగా పొడి పిండి చల్లుకుంటే, ఇక్కడైతే గోధుమ పిండే తీసుకున్నానండి. అలాగే పిండి కూడా ఎక్కువ మనము వేసుకోకూడదు, ఇది రోల్ అవటానికి. ఇలాగ చపాతీ కంటే కూడా కొంచెం పలచగా చేసుకోవాలి. మరి ఈ పలచగా ఉన్నా కూడా మనకి అవి సరిగా పొంగవు. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీ దగ్గర ఇలాగ పూరీ ప్రెస్ ఉంటే కనుక పూరీ ప్రెస్తో చేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నేను మీకు చూపించడం కోసం అలాగా చపాతీ కర్రతోటి ప్రిపేర్ చేశాను కొన్ని. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలండి, అప్పుడే పూరీలు పొంగుతూ వస్తాయి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలాగ మనం తయారు చేసుకున్న ఈ పూరీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇవి వేగే టైంలో కూడా కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక్కొక్కసారి ఆయిల్ బాగా వేడయ్యి మనకి పూరీలు కొంచెం డార్క్ కలర్ వస్తాయండి. అలాంటప్పుడు కొంచెం ఆయిల్ మనకి ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించుకున్నారంటే చక్కగా వస్తాయి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసేసుకోండి. ఇలాగా అన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి ప్రతి పూరి కూడా పొంగుతూ ఉంటుందండి. ఆయిల్ మనకి టెంపరేచర్ అనేది హీట్ కరెక్ట్గా ఉండాలి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.